Eroje ధనత్రయోదశి, అలానే శుక్రవారం కూడా. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు మీ gas poi kindha idi ఒక్కటి pettandi chalu. ratriki ratre dhanavanthuluga మారుతారు. మీకు పట్టిన దరిద్రం ratriki ratre వదిలిపోతుంది. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తి పీడలు అలానే జ్యేష్ఠాదేవి ఈ రోజుతో మీ ఇంట్లో నుండి వెళ్ళిపోవలసిందే. ధనత్రయోదశి అంటే పురాణాల ప్రకారం ఎంతో గొప్ప పేరుని పొంది ఉంది. ధనత్రయోదశి చాలా ప్రత్యేకమైనటువంటిది. లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని ప్రతి ఒక్కరం శుక్రవారం రోజు అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అలాంటిది ఈ గొప్ప ధనత్రయోదశి మహాలక్ష్మీదేవికి, కుబేరస్వామికి, గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించిన, గణపతి కుబేరస్వామిని పూజించిన ఎనలేని సంపద కలుగుతుంది. కటిక పేదవాడు, కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారుతారు. మీ దరిద్రం మిమ్మల్ని ధనవంతులుగా కాకుండా ఆపుతుంది. మరి ఆ దరిద్రం ఈ రోజుతో తొలగించుకోవచ్చు. ఎన్నో జన్మల పుణ్యం కలుగుతుంది. ధనత్రయోదశి అంటే మామూలు విషయం కాదు. ఈ రోజుకి పురాణాల్లో ఎంతో గొప్ప స్థానం ఉంది. ధనత్రయోదశిని దీపావళి కంటే రెండు రోజుల ముందు జరుపుకుంటాము. మన హిందూ సనాతన ధర్మాల ప్రకారం దీపావళికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. దీపావళిని చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ ఎంతో ఆనందంగా జరుపుకుంటూ ఉంటాము. దీపావళి పండగ అనేది చెడుపై మంచిని సాధించినటువంటి రోజు. ఈ రోజుకు రెండు రోజుల ముందు ధనత్రయోదశి అత్యంత పవిత్రమైనటువంటి రోజు. శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించింది కూడా ఈ ధనత్రయోదశి రోజే అని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, శ్రీకృష్ణుడు కుబేరస్వామిని ధనానికి అధిపతి చేసిన రోజు కూడా ఈ ధనత్రయోదశి రోజునే అని శాస్త్రం వివరిస్తుంది. దేవతలు రాక్షసులు అమృతం కోసం యుద్ధం చేస్తున్నప్పుడు అందులో నుండి అంటే పాల సముద్రం నుండి లక్ష్మీదేవి ఉద్భవిస్తూ అమృతం ఆలాహలంతో పాటు కటిక పేదవాడిని కూడా, దరిద్రులని కూడా అపర కుబేరులుగా మార్చే కొన్ని కల్పవృక్షాలతో పాటు లక్ష్మీదేవి జన్మించారు. ఈ అందుకే ఈ రోజుకి అంతటి ప్రత్యేకత. ఈ రోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి ఈ రోజు సాయంత్రం లోపు లేదా రాత్రి పన్నెండు లోపు కొన్ని శుభప్రదమైన వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం వల్ల కానీ ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. ఎప్పుడైనా సరే కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. ధనత్రయోదశికి అంతటి శక్తి ఉంది.
పురాణాల ప్రకారం, త్రేతాయుగం ప్రకారం, మత్స్య పురాణం ప్రకారం చూసుకున్న ధనత్రయోదశి అత్యంత పవిత్రమైనటువంటిది. ఎన్నో జన్మల పుణ్యం కలగాలి అంటే ఈరోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధతో పూజించండి చాలు. ఈరోజు బంగారం కొనాలి అని నియమం లేదు. బంగారాన్ని కొనాలి అనుకునేవారు, ఏదైనా ముహూర్తం కోసం ఎదురు చూసేవారు ఈరోజు కొనవచ్చు. అంతే తప్ప అప్పు చేసి బంగారం కొనమని ఏ శాస్త్రము వివరించలేదు. అంతేకాదు, అప్పు చేసి పూజలు కూడా చేయవద్దు. మనకు ఉన్న దాంట్లో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధ నియమ నిష్టలతో నమ్మకంతో పూజించాలి. అందులోనే మనం తృప్తి పడాలి, అమ్మవారు కూడా తృప్తి పడతారు. అంతే తప్ప అప్పులు చేసి మరి పూజలు చేయవలసిన అవసరం లేదు. మనకు ఉన్న దాంట్లో ఒక్క దీపాన్ని వెలిగించి మనసారా అమ్మవారిని పూజించి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు చేతి నిండా ధనం ఇవ్వమని మనస్ఫూర్తిగా అడగండి. అంతే తప్ప బంగారాన్ని అప్పు చేసి ఎవరు కొనవద్దు. ఇకపోతే మీ దగ్గర ఉన్న పాత బంగారం కనీసం ముక్కు పుడక అయినా పర్వాలేదు, దానిని పాలల్లో శుభ్రంగా కడిగి ఆ బంగారాన్ని అమ్మవారి పూజలో పెట్టి పూజ అనంతరం ఆ బంగారాన్ని తీసి మళ్ళీ మీరు యథావిధిగా ధరించవచ్చు లేదా మీ బీరువాలో పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీ సంపద పెరుగుతుంది. మీకు సంవత్సరం పాటు బంగారం కొనే యోగం కలుగుతుంది. ఇక ఈరోజు సాయంత్రం ఆరు దాటాక ఈ వస్తువులు ఎవ్వరికీ దానంగా ఇవ్వద్దు. దొడ్డుప్పు అస్సలు ఎవ్వరికి ఇవ్వద్దు. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే దొడ్డుప్పుకి లక్ష్మీదేవి చాలా దగ్గరి సంబంధం అని చెప్పుకోవచ్చు. దొడ్డుప్పుతో చేసే పరిహారాలకి తక్షణం ఫలితం అనేది లభిస్తుంది. దొడ్డుప్పు అనేది గాలిలో ఉండే నెగిటివిటీని లాగేసుకునే శక్తి కూడా కలిగి ఉంది అని సైన్సు నిరూపించింది. ఇటు శాస్త్రం పరంగా చూసుకున్నా అటు సైన్స్ పరంగా చూసుకున్న దొడ్డుప్పుకి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. దొడ్డుప్పు వాడకం ఏ ఇంట్లో అధికంగా ఉంటుందో ఆ ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయి. ధనానికి లోటు అనేది ఉండదు. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉండవు అని శాస్త్రం చెబుతుంది. దొడ్డుప్పుతో ఈరోజు ఇల్లుని శుభ్రం చేసిన ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మన శరీరానికి హాని కలిగించే చెడు బ్యాక్టీరియాలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక అంతేకాదు, దొడ్డుప్పుతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితం కలుగుతుంది. మన ఇంట్లో ఉన్న దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఈరోజు ధనత్రయోదశి అత్యంత పవిత్రమైనటువంటి రోజున రాత్రి పన్నెండు గంటలలోపు gas పొయ్యి కింద ఇది పెడితే ఖచ్చితంగా మీ సమస్యలన్నీ తీరిపోతాయి. చాలామందిని వినే ఉంటాము కదా, ratriki ratre dhanavanthulu అయ్యారు అని. అయితే అలాంటి వారికి చెడు అంతా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలిగితే చాలు, ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అయితే వారికి ఏదో ఒక రూపంలో ధనం అనేది వస్తూనే ఉంటుంది. వారు మట్టి ముట్టిన బంగారంగా మారుతుంది. అత్యంత ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. అయితే ఈరోజు రాత్రి పన్నెండు గంటలకి గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ధనానికి లోటు ఉండకూడదు. సంవత్సరం పాటు ధనం కొనే అదృష్టం కలగాలి. అంతేకాదు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి. ఇంట్లో ఉండే వారంతా ఆరోగ్యంగా ఆనందంగా లక్ష్మీదేవి కటాక్షంతో ఉండాలి అని ప్రతి ఒక్కరం కోరుకుంటాం కదా. అలాంటి వారు అందరూ కూడా ఈ పరిహారం చేసుకోండి. చాలా సులువుగా పరిహారం చేయవచ్చు. కానీ దీనికి వచ్చే ఫలితం అత్యున్నత స్థాయిలో ఉంటుంది. ఇక ఆ పరిహారం ఏమిటో ఇక ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. ఈ పరిహారం కోసం కావాల్సింది ఒక రాగి లేదా ఇత్తడి ప్లేటు. ఈ రెండింటిలో ఏదో ఒక ప్లేట్ని తీసుకోండి. స్టీల్ మాత్రం వాడకండి, రాగి లేదా ఇత్తడి. ఇలా ఏదైనా ఒక ప్లేటుని తీసుకొని అందులో దొడ్డుప్పుని పోసి ఆ దొడ్డుప్పుపై పసుపు కుంకుమ, ఒక్క రూపాయి కాయను, అలానే పచ్చ కర్పూరం, ఎర్రని గులాబీ పూలు లేదా ఎర్రని మందారం పూలు, ఐదు గవ్వలు, ఐదు గోమతి చక్రాలు, వీటిని ఆ రాగి ప్లేట్లో పెట్టండి. ఇవన్నీ ఎంత మంగళకరం అంటే మీ వంటిల్లు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి వంటిల్లు అనేది పూజ గదితో సమానంగా భావిస్తూ ఉంటాము. పూజ గది తరువాత అంతటి ప్రాముఖ్యతని ఇచ్చేది వంటగదికి మాత్రమే. వంటగదిలో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటారు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. వంటగది అనేది మన సంపదను పెంచుతుంది. వంటగది ఎప్పుడూ పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉండాలి. వంటగది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందుకే పురాణాల్లో అంటే మన పూర్వకాలంలో పెద్దవాళ్ళు అప్పట్లో గ్యాస్ పొయ్యిలు వంటివి లేవు. కేవలం మట్టి పొయ్యిలు, కట్టెల పొయ్యిలు మాత్రమే ఉండేవి. అప్పట్లో పెద్దవాళ్ళు ఆ పొయ్యిలను ఎంతో పవిత్రంగా భావించేవారు. పొయ్యిని ఖచ్చితంగా ఆవు పేడతో కానీ పుట్ట మట్టితో కానీ అందంగా అలికి ముగ్గులు వేసి తరువాత వంటను ప్రారంభించేవాళ్ళు. అందుకే వారు చేసే వంటలకు ఎక్కువ రుచి అనేది ఉండేది. ఇప్పుడు అంతటి రుచి ఎప్పుడు ఎక్కడ కూడా రాలేదు, మనం చూడలేము కూడా. అందుకే మట్టి కుండల్లో, మట్టి పాత్రల్లో, అన్ అలానే మట్టి పొయ్యి, కట్టెల పొయ్యిని ఉపయోగించి వంటలు చేసి ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉండేవాళ్ళు. ఇక అలాంటి వారికి ఏ కష్టము లేకుండా ఉండేది. కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో గ్యాస్ స్టవ్లు మాత్రమే ఉన్నవి. కానీ ఇప్పటికీ కూడా పూజలు, ప్రత్యేకమైన వ్రతాలు చేసే సమయంలో గ్యాస్ స్టవ్ని కడిగి ముగ్గులు పెట్టి ఆ తరువాత వంటను చేసేవారు చాలామందే ఉన్నారు. అలాంటి ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి ఉంటుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి ఈరోజు ఈ వస్తు రాగి ప్లేట్లో పెట్టి ఆ తరువాత gas స్టవ్ కింద పెట్టండి. ఇవన్నీ మంగళకరమైనటువంటి శుభప్రదమైనటువంటి వస్తువులు. లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. రాత్రి ఆరు దాటాక మాత్రమే ఈ పరిహారం చేయండి. రాత్రి సమయాల్లోనే లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే రాత్రి సమయంలో మీ యొక్క సింహద్వారానికి ఉన్న తలుపులు, సింహద్వారం శుభ్రం చేసుకోండి. సింహద్వారానికి ఉన్న గడపకి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టి ఎర్రని పుష్పాలు అక్షంతలు వేసి సాయంత్రం సంధ్యాదీపాన్ని సింహద్వారం బయట వైపు వెలిగించి ఈ పరిహారం చేయండి. తప్పనిసరి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. పచ్చి కర్పూరం యొక్క సువాసన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామివారికి చాలా చాలా ఇష్టం. అందుకే పచ్చ కర్పూరంతో చేసిన ప్రతి పరిహారం బాగా ఫలిస్తుంది. పచ్చ కర్పూరం యొక్క సువాసన ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది. కాబట్టి పచ్చ కర్పూరంతో ఈ నెగిటివ్ ఎనర్జీ కూడా వెళ్ళిపోతుంది. ఇకపోతే గవ్వలు, గోమతి చక్రాలు లక్ష్మీదేవికి సోదరి సోదరులుగా చెప్పుకోబడతాయి. ఇక ఒక్క రూపాయిని కూడా అందులో పెట్టాము అంటే ధనం ఆకర్షింపబడుతుంది. ధనానికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి తొలగిపోతుంది. ఇకపోతే పసుపు కుంకుమ ఎంతో మంగళకరమైనటువంటివి. ఎరుపు రంగు పుష్పాలు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. వీటితో ఈరోజు ఈ విధంగా చేసి ఆ రోజంతా అలానే వదిలేయండి. అంటే ఈరోజు నైట్ మొత్తం కూడా మీ gas స్టవ్ కింద వాటిని అలానే వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి, అంటే శనివారం రోజు వాటిని మొత్తం కూడా తీసి అందులో ఉన్న రూపాయికైన్ని గవ్వలు, గోమతి చక్రాలను తీసి శుభ్రంగా కడిగి వాటిని మీ యొక్క ధనం దాచే ప్రదేశంలో ఉంచండి. ఇక ఉప్పు వాటిని మాత్రం మీరు ఒక కవర్లో వేసి డస్ట్బిన్లో కానీ పారే నీటిలో కానీ వెయ్యండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక ఈరోజు సాయంత్రం ఎవ్వరికీ కూడా పాలు, పెరుగు, కారము, పసుపు, ఉప్పు వంటివి దానం ఇవ్వకండి. డబ్బు, బంగారం కూడా దానం ఇవ్వకండి. అలానే డబ్బులకి కూడా వీటిని ఇవ్వకండి. తెలుసుకున్నారు కదా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas పొయ్యి కింద ఏది పెట్టాలి అని. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.